మేము హరే కృష్ణ భక్తులము. హరే కృష్ణ. మేము నంద్యాల ఇస్కాన్ హరే కృష్ణకు సంబంధించిన భక్తులము. మనము ఈ ప్రోగ్రామ్స్ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల్లో భగవద్గీతను మన హిందూ ధర్మం ప్రకారము ప్రతి ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలనేది మా యొక్క లక్ష్యము. ఇంకోటి ఏంటంటే పిల్లల్లో కనీసము ఒక ఐదు నుంచి పది వరకు భగవద్గీత శ్లోకాలు నేర్పియాలని చెప్పేసి మా సంకల్పము. మేము చాలా విలేజెస్లో ఈ ప్రోగ్రామ్స్ చేశాము, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. పాణ్యంలో కూడా చేయాలని చెప్పేసి కొంతమంది మా ఫ్రెండ్స్ అడగడంతో ఈ ఆంజనేయ స్వామి గుడి మేము సెలెక్ట్ చేసుకున్నాము. మా పూజారి గారు కానీ కమిటీ మెంబర్స్ కానీ అందరు సానుకూలంగా స్పందించి ప్రతి శనివారం రమ్మని చెప్పి ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి ఈరోజు పిల్లలతో ఒక భగవద్గీత శ్లోకాన్ని చదివి వినిపించడము, వాళ్ళతో కూడా చదవ చదివి ప్రాక్టీస్ చేయించడం జరుగుతుందన్నమాట. హరే కృష్ణ. అంతేకాకుండా మాతాజీలు పెద్దవారు వచ్చినారు. వారికి మనం ఈ కలియుగంలో మనం చేయాల్సినటువంటి పూజా విధానం ఏంది అనేది పిల్లలతో పాటు పెద్దలు జపము అవన్నీ కూడా నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దయచేసి మన పాణ్యం గ్రామంలో ప్రతి శనివారం ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి. జపమాలలు అన్నీ మేమే తీసుకొని వస్తాము. జపం చేయడానికి ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పట్టిద్ది. జపం చేసి ఒక శ్లోకం చదువుకొని ప్రతి శనివారం వెళ్దాము. దేవాదేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడి కృప మన మీద ఉంటుంది. రాముని కృప, ఆంజనేయ స్వామి కృప, వీళ్ళందరి కృపకు మనము పాత్రలమైదామని చెప్పేసి ఈ ఛానల్ ముఖంగా ఆ పాణ్యం గ్రామ ప్రజలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా పేరు రవి, బూర్గుల రవి, నంద్యాల.
నా పేరు మహేష్, నంద్యాల. ఏం లేదు ప్రభుజీ, ఇక్కడ హరినామ కీర్తన చేయడానికి గల కారణం ఏమిటంటే, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగంలో తపస్సులు, జ్ఞానము, ఏం అర్చనలు, పూజా విధానం చేయబడి ఉన్నవి. కానీ ఈ కలియుగంలో నామం ఒక్కటే, హరినామం ఒక్కటే చేయవలసి ఉంటుందన్నమాట. ఈ కలిదోష నివారణకు హరే కృష్ణ మంత్రం ఒక్కటి మాత్రమే నివారించగలదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోలో శ్రీకృష్ణ పరమాత్మకి.
బాయ్.